Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో వెండి సామాన్లు ఇట్లాగా సిల్వర్ డిప్తో ఎట్లా క్లీన్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇవి నేను చాలా రోజులు అయిందండి, అంటే పూజ చేయకూడదని చెప్పి ఒక వన్ మంత్ అట్లా వదిలేసాం మేము. చాలా బ్లాక్గా అయిపోయాయి. ఇప్పుడు నేను క్లీన్ చేద్దామనేసి తీసాను. అసలు ఎంత కలర్ చూడండి ఎట్లా ఉన్నాయో, చాలా డార్క్గా అయిపోయాయి. నేను ఫస్ట్ టైం ఇట్లా ఈ Silver Dip తెప్పించి నేను క్లీన్ చేస్తున్నాను. ఎట్లా ఉందో మీరే చూస్తారు రిజల్ట్ కూడా. నేను ఇదే ఫస్ట్ టైం అండి. ఇప్పుడు ఇట్లాంటి ప్లాస్టిక్ కంటైనర్ ఏదన్నా తీసుకోండి చిన్నది, అంటే మన ఇవి మునిగినట్టుగా ఆ సైజుకి తగ్గట్టుగా తీసుకోవాలి. మీరు ప్లాస్టిక్ అన్నా తీసుకోండి, గ్లాస్ అన్నా తీసుకోండి, స్టీలు అట్లా మెటల్ ఏది కాకుండా ఇలాంటిది ఏదన్నా తీసుకోండి. ఏదన్నా పాత ఏమన్నా ఉంటాయి కదా, అట్లాంటి బాక్స్ తీసుకొని మన ఐడిల్స్ ఏమన్నా ఉంటాయి కదండి, వెండి సామాన్లు ఇంకేమన్నా ఐటమ్స్ ఉన్నా అవి కొంచెం మునిగినట్టుగా. ఇప్పుడు నాకు ఇదే చిన్న విగ్రహాలు కాబట్టి ఈ బాక్స్ సరిపోయింది. అలాగే మీరు సెన్సిటివ్ స్కిన్ అన్నా లేదు ఏమన్నా పడవు మీకు ఎలర్జీలా అనిపిస్తే కనుక ఇట్లాగ ఏదైనా గ్లౌస్ పెట్టుకోండి. నాది కూడా కొంచెం సెన్సిటివ్, ఎందుకన్నా మంచిదని నేను యూస్ చేస్తాను గ్లౌస్. ఒక హ్యాండ్కే పెట్టుకున్నా, ఈ హ్యాండ్తో మనకి అంత టచ్ అవ్వదు కాబట్టి. ఇప్పుడు ఈ Silver Dip మీరు ఓపెన్ చేసి అందులో వేసేసేయండి. మీరు ఏది తీసుకున్నారో బౌల్లో లేకపోతే ఇట్లాంటిది ఏదైనా బాక్స్ అందులో వేయండి. స్మెల్ మాత్రం భయంకరంగా ఉందండి, అంటే ఏదో పసర్లు ఉంటాయి చూడండి అట్లాంటి వాసన. కానీ వాడినప్పుడు మనం డిప్ చేసి మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత విగ్రహాల మీద ఏంటి స్మెల్ రాలేదు. ఇగోండి ఇట్లాగా మునిగినంత వరకు వేసుకోండి. ఇప్పుడు మీరు ఇట్లాగా ఏవి అందులో వేయాలంటే అవి వేసేసుకోండి పెట్టినంతగా. నావి చిన్నవి కాబట్టి నేను చెప్పాను కదండి, ఆ బాక్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసి మీరు వేయగానే మీకు అసలు కలర్ ఇట్లా చేంజ్ అయిపోతూ ఉంటుందండి, అంత బాగుంది అసలు. నేను చెప్తున్నాను కదా ఫస్ట్ టైం నేను కూడా వాడడం. వేయగానే మీకు అలాగా, కాకపోతే ఒక ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువసేపు ఉంచకండి. ఇది మీకు అసలు వన్ టు టూ మినిట్స్లోనే మీకు కలర్ చేంజ్ వచ్చేస్తుంది. నేను ఎందుకన్నా మంచిదని ఒక ఒక నిమిషం టూ మినిట్స్ ఉంచాను. తర్వాత కావాలంటే సెకండ్ టైం మళ్ళీ మనకు ఐడియా వస్తుంది కాబట్టి సెకండ్ టైం మళ్ళీ వాడుకోవచ్చని. ఇగోండి వేయగానే చూడండి కలర్ మీ ముందే చేంజ్ అయిపోయింది. నేను అసలు వీడియో కూడా పాజ్ కూడా పెట్టలేదు, అట్లా చేంజ్ అయిపోతూ ఉంది. వేసిన వెంటనే అట్లా కలర్ వచ్చేస్తూ ఉంది. ఇగోండి నేను ఒక్క వన్ మినిట్ ఉంచాను, తర్వాత స్టార్ట్ చేసా క్లీనింగ్. క్లీనింగ్ అంటే ఏంటంటే మీరు ఏదైనా కాటన్ క్లాత్ కానీ కాటన్ అన్నా సరే తీసుకొని పైన ఉన్నంత లిక్విడ్ అంతా క్లీన్ చేసేసేయండి అంతే.
నేను ఒక క్లాత్ తీసుకొని దాన్ని క్లీన్ చేస్తాను. నాకు ఏంటంటే నేను ఇవి ఆహ్, ఎక్కువ పసుపు, కుంకుమ అట్లా ఉండిపోయాయి కాబట్టి కొంచెం యెల్లోయిష్ కలర్ కనిపిస్తుంది కానీ ఏం పర్వాలేదు, మంచిగానే అనిపిస్తుంది నాకు. అంటే వర్క్ చేస్తున్నట్టు అనిపిస్తుంది ఈ డిప్. ఇదిగోండి బాగా నా యెల్లో కలరు అండ్ ఆహ్, కుంకుమ అన్నీ పట్టేసి అట్లా ఉండిపోయాయి. అయినా సరే చాలా తొందరగా అసలు వేయంగానే కలర్ చేంజ్ అయింది. మొత్తం మీరు ఇట్లాగా కాటన్ క్లాత్ పెట్టేసి తుడిచేసేయండి. మీకు చిన్న చిన్న కార్నర్స్ లోపల మనకి క్లీన్ అవ్వకపోతే గనక ఒక బ్రష్ తీసుకోండి. ఆహ్, పెయింట్ బ్రష్ అన్నా సరే, ఏదన్నా సరే, కొత్త టూత్ బ్రష్ అన్నా సరే తీసుకొని, దేవుడి సామాన్లు కాబట్టి కొత్త బ్రష్ అన్నా ఉంచుకోండి వీటి కోసం క్లీనింగ్ కానీ, లేదంటే పెయింటింగ్ బ్రష్ ఉంటాయి కదండీ! ఆ బ్రష్‌తో అన్నా సరే లోపల చిన్న చిన్న కార్నర్స్ లోపల మనం ఆహ్, క్లీన్ చేసిన తర్వాత దాంతో ఇట్లా మనం లోన పెట్టి క్లీన్ చేసేస్తే అవి కూడా క్లీన్ అయిపోతాయి. నేనైతే అసలు మామూలుగా క్లీన్ చేయకుండా డైరెక్ట్‌గానే వేసేసాను కాబట్టి ఈ ఈ స్టెయిన్స్ ఉన్నాయేమో అనుకుంటున్నాను. బహుశా ఈ యెల్లోయిష్ కలర్ కొంచెం కనిపిస్తుంది చూసారా? నేను డైరెక్ట్ మొత్తం అంటే బయట వాష్ చేయలేదు, ఏం లేదు. ఆహ్, వాటితో పాటు ఆ పసుపు, కుంకుమ జస్ట్ ఇట్లా తుడిచేసాను, వేసేసాను అంతే. నాకైతే మంచిగానే అనిపిస్తుంది. నేను ఒకసారి ఒక, ఒక ఐటెమ్ క్లీనింగ్‌కి ఇచ్చాను. ఆహ్, దానికి నాకు two fifty, three hundred charge చేశారు. ఎప్పుడో అసలు ఒకసారి. అది పన్నీర్ బుడ్డి ఒకటి ఇచ్చాను. దానికి నాకు అంత చార్జ్ చేశాడు. వెండి ఆహ్, సామాన్లు ఆ షాప్‌లో ఇచ్చాను. ఇప్పుడు ఇట్లా మనకి ఆన్‌లైన్‌లోనే ఇట్లా దొరుకుతుంది కాబట్టి లిక్విడ్ ఒకసారి ట్రై చేద్దామని నేను ఇది తీసుకున్నాను. నాకైతే మంచిగానే అనిపించింది. వర్త్ అనిపిస్తుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ లోపల మనం చక్కగా ఇవన్నీ కూడా క్లీన్ అయిపోయాయి నాకు. కష్టపడకుండా జస్ట్ మనం అందులో డిప్ చేసాము, క్లీన్ చేసాము అంతే. ఇట్లా నేను బ్రష్‌తో కూడా లోన క్లీన్ చేసేస్తున్నాను జస్ట్. మీరైతే మామూలుగా క్లీన్ చేసే ముందు మామూలుగా బయట కడిగేసేసుకోండి. ఆ పసుపు, కుంకుమ అవన్నీ కడుక్కొని పెట్టుకోండి. అప్పుడు చాలా బాగా వస్తాయేమో అనుకుంటున్నాను నేను. ఇక నాకైతే పర్వాలేదనిపించింది ఇట్లా కూడా. ఇవి డార్క్ కూడా అవ్వలేదండి. నేను వాడిన తర్వాతే నేను ఈ వీడియో కూడా పెట్టాను. అది కొన్ని రోజులు అయిన తర్వాత అట్లాగే ఉన్నాయి. కలర్ చేంజ్ అవ్వలేదు. ఇలాగే ఉంది. నల్లగా అయితే అవ్వలేదు. మీకు కష్టంగా అనిపిస్తే గనక చక్కగా ఇట్లాగా ఈజీగా మనం క్లీన్ చేసుకొని వాడుకోవచ్చు. వీడియో నాకు తెలిసి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇవి ఇది అయిన తర్వాత నెక్స్ట్ ప్లేట్స్, వెండి ప్లేట్స్ అవి, గ్లాసెస్ అవి క్లీన్ చేస్తాను. అవి ఇంత నల్లగా అవ్వలేదు కానీ కొంచెం క్లీన్ కూడా చేసుకోవాలి కదండీ! అప్పుడు తర్వాత వీడియోలో పెడతాను. ఇప్పుడైతే విగ్రహాలు నేను ట్రై చేశాను ఎట్లా వస్తాయని.
ఇవి క్లీన్ చేసినప్పుడు నేను ఒక బ్రాస్ది వినాయకుడిది చిన్నది ఉంది, అది కూడా ట్రై చేసా, దీంతో ఏమన్నా వస్తుందేమో నీట్గా అనేసి. కానీ అది అట్లాగే ఉంది, అదేం అవ్వలేదు. అంటే ఇది ఓన్లీ ఫర్ సిల్వర్ ఐటమ్స్కే. ఇది మీరు క్లోజ్డ్ ఇట్లాగా బాక్స్లో వేసేసి చక్కగా మళ్ళీ సెకండ్ టైం కోసం మీరు వాడుకోండి దాచేసి. నేనైతే ఇంకా వాడలేదు, సెకండ్ టైంకి అంత అవసరం రాలేదు. ప్రస్తుతం అయితే బాగున్నాయండి విగ్రహాలు, చూడండి అట్లాగే ఉంది కలర్ కూడా. Thank you for watching. Please do like, share and subscribe my channel.